అందరికీ నమస్కారం అండి. ఆదివాసీ హక్కులకు సంబంధించిన GO.NO :3 అనేది ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల ఆదివాసీ ఉపాధి, విద్య, ఉద్యోగ అవకాశాలకు సంబంధించిన ఒక ముఖ్యమైన ప్రభుత్వ ఉత్తర్వు. అయితే ఆదివాసీ హక్కులకు సంబంధించిన GO.NO :3ను సుప్రీంకోర్టు 2002లో రద్దు చేసింది. GO.NO :3 స్థానిక ఆదివాసులకు ప్రభుత్వ ఉద్యోగులకు 100కి 100% ప్రాధాన్యత ఇస్తుంది. కానీ దీనిపై న్యాయస్థానంలో సవాలు చేయడంతో 2022లో సుప్రీంకోర్టు రద్దు చేసింది.
భారతదేశంలో షెడ్యూల్ తెగ అయిన ఎస్టీ జాబితాల మొత్తంలో జనాభా దాదాపు 100 కోట్ల పైమాటే. ఇందులో 100కు 95% గిరిజనులు అందరూ పేదరికంలో జీవిస్తూ ఉన్నారు.
భారత రాజ్యాంగం కల్పించిన ఏజెన్సీ 5వ షెడ్యూల్ భూభాగంలో అడవి బిడ్డల హక్కులను, అడవి బిడ్డల నాగరికతను సమాజానికి దూరంగా జీవిస్తూ అనుక్షణం దినదిన గండంగా తమ మనుగడ కోసం, అస్తిత్వం కోసం పోరాటం చేస్తున్నారు. 2025 కేవలం ఏఎస్ఆర్ డిస్టిక్ నుంచి 7,000 పైగా స్టూడెంట్స్ డిఎస్సి ఎగ్జామ్ రాశారు. అందులో మన కేటగిరీకి సంబంధించి స్పెషల్ డిఎస్సి ఎక్కడ? గతంలో 1/70 చట్టాన్ని ప్రభుత్వం తూట్లు పొడిచింది. ఇప్పుడు గిరిజనులకు గుండె అయినటువంటి GO.NO :3ను రద్దు చేసి గిరిజన బిడ్డలకు అన్యాయం చేసింది. ఇంత నష్టం జరిగిన జిల్లా స్థాయి కానీ రాష్ట్ర స్థాయి కానీ ఆదివాసీ ఉద్యోగ నాయకులు మాట్లాడటం లేదు, రాజకీయ నాయకులు మాట్లాడటం లేదు. పదవిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు అసలు మౌనంగా ఎందుకున్నారు? ఇదివరకు మావోయిస్టులు ఆదివాసుల హక్కుల కోసం పోరాడతామన్న వారు ఇప్పుడు అసలు ఎక్కడా నోరు మెదపడం లేదేమి? ఇకనైనా దయచేసి మాట్లాడాలి, నోరు విప్పాలి. మీ నాయకత్వం మీద మాకు నమ్మకం కలగాలంటే ఇలాంటి సమయంలోనే మీరు మాట్లాడాలి. ఇలాంటప్పుడే మీ నాయకత్వం మాకు అవసరం. యావత్ గిరిజన నిరుద్యోగ సమాజం కోసం మీ స్పందన కోసం ఎదురు చూస్తుంది. మీ మౌనం నిరుద్యోగులకు నిరాశకు గురి చేస్తుంది. దయచేసి మౌనం వీడండి, నోరు విప్పండి. ప్రభుత్వ అధికారులారా, రాజకీయ నాయకులారా, దయచేసి మీరు మా గ్రామానికి అభివృద్ధి చేయకపోయినా పర్వాలేదు, కానీ ఉన్నటువంటి జీవోల్ని దయచేసి రద్దు చేయకండి. అలానే ప్రతి ఒక్క యువత, గిరిజన బిడ్డలైనటువంటి ప్రతి ఒక్క యువత మన జీవోల కోసం, మన హక్కుల కోసం ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. మనకంటూ రాజ్యాంగంలో రాసి ఇచ్చినటువంటి గుర్తింపు వాటి కోసం తెలుసుకొని వాటి కోసం మనం నిరంతరం పోరాడితేనే భవిష్యత్తు తరాలకు మనం మనకున్నటువంటి హక్కులను ఇవ్వగలం.